అయితే ఇలాగ రక్షింపబడిన వారైతే ఏమవుతున్నారు? మీరందరూ నాకు ఇలాంటి సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు నాకు సహాయం చేశారు కాబట్టి మీరందరూ నా కుడి పక్కకి రండి అంటూ ఉన్నాడు. అదే ఎడం పక్క ఎవరిని వెళ్ళమంటాడు? కిందకి చదవండి. నలభై ఒకటి ఒకటి.
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండిన ఉండు వారిని చూచి,
అప్పుడు ఎడమ వైపు నుండి వారిని చూచి,
శపింపబడిన వారులారా,
శపింపబడిన వారులారా,
విడిచి అపవాదికిని
నన్ను విడిచి
అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టలేదు.
నేను ఆకలిగొంటిని, నాకు భోజనం పెట్టలేదు.
దప్పికొంటిని, మీరు నాకు దాహమీయలేదు.
దప్పిగొంటిని, నాకు దాహం ఇవ్వలేదు.
పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు.
పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొనలేదు.
దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలేయలేదు.
దిగంబరనై ఉంటిని, నాకు బట్టలు ఇవ్వలేదు.
రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడ రాలేదని చెప్పు చెప్పును.
రోగినై సరసాలలో ఉంటిని, నన్ను చూడరాలేదని చెప్పెను. హల్లెలూయా. చూడండి, మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే ఇక్కడ దేవుడు రెండు రెండు మార్గములు మన వైపు ఉంటాయి ఎప్పుడు కూడా. ఒకటి ఇరుకైనది, రెండు విశాలమైనది. ఇరుకైన మార్గంలోనికి దేవుడు గొర్రెలను కుడి పక్కన ఏర్పరచుకున్నాడు. విశాలమైన మార్గంలో ఎవరున్నారు? మేకలు ఉన్నారు. ఇక్కడ చూడండి, బుద్ధి కలిగిన ఐదు మంది కన్యకలు సిద్ధపాటు కలిగి ఉన్నారు, ఐదు మంది సిద్ధపాటు కలిగి లేరు. అయితే ఇక్కడ దేవుని ఆయన రాజ్యమును స్వతంత్రించుకున్న మనుషులు ఏం చేశారు? ఆయన ఆకలి ఉన్నప్పుడు అన్నం పెట్టారు, దాహంగా ఉన్నప్పుడు దాహము దప్పిక తీర్చారు, సరసాల్లో ఉన్నప్పుడు రోగి ఉన్నప్పుడు ఆయన ఏం చేశారు? ఆదరించారు. ఇక్కడ ఈ ఎడం పక్కన ఉన్న వారు ఏమై ఉన్నారంటే వీరు శపింపబడిన వారంట. ఎవరు వీరు? శపింపబడిన వారు. వీళ్ళకి ఏమున్నది? నిత్య నరకాగ్ని ఉన్నది. ఎందుకనంటే వీళ్ళు ఏం చేయలేదు, ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టలేదు, దాహంగా ఉన్నప్పుడు దాహం తీర్చలేదు, అదే విధముగా సరసాల్లో ఉన్నప్పుడు ఆదరించలేదు, పేదవారికి వీళ్ళు ఏం చేయలేదు, ఎలాంటి సహాయము చేయలేదు. అయితే వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తూ ఉన్నారంటే ఎడం పక్కన నిత్య నరకంలో సాతానుడు ఏర్పాటు చేసిన రాజ్యంలో వీళ్ళు స్వతంత్రించుకుంటున్నారు. చూడండి, మనమేమో దేవుని చేత ఆశీర్వదింపబడిన రాజ్యములో మనం స్వతంత్రించుకుంటే, ఎవరైతే దేవునికి దూరంగా ఉన్నారో, ఎవరైతే దేవుని నీతిని ఆయన రాజ్యమును ఆయన రాజ్యమును కట్టకుండా లోకములో ఉన్న సాతాను రాజ్యమును కడుతూ ఉన్నారో వారు మాత్రం శపింపబడి వాళ్ళు ఎక్కడికి పోతున్నారు? నిత్య నరకాగ్నిలోకి పోతూ ఉన్నారు. అయితే లాస్ట్ నలభై ఆరు వచనం చదువు.
వీరు నిత్య శిక్షకును,
వీరు వీరు నిత్య శిక్షకును, నీతిమంతులు
నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు.
నిత్య జీవమునకు పోదురు. చూడండి, ఎవరు నిత్య శిక్ష అనుభవిస్తారో, ఎవరు నిత్య జీవమును పొందుకుంటారు చెప్పండి? ఎవరైతే దేవుని నీతిని, ఆయన ఆయన కార్యములన్నిటినీ ఈ భూమి మీద చేసి రెడీగా ఆయన్ని ఎదుర్కొనేందుకు సిద్ధపాటు కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా నిత్య జీవమునకు వెళ్తూ ఉన్నారు. ఎవరైతే దేవుని నీతిని, ఆయన రాజ్యమును కట్టకుండా ఎప్పుడో వస్తాడు ఏదో చేద్దాము అనని లేజినెస్ గా, అదే విధముగా ఈ సిద్ధపాటు లేని కన్యకల వలె, బుద్ధి లేని కన్యకల వలె వీళ్ళు రక్షణ పొందుకొని దేవుని ఎదుర్కొన్నట్టుకు రెడీగా ఉన్నా కూడా సరే వీళ్ళు ఏమై ఉన్నారు? వీళ్ళు ఏం కలిగి ఉన్నారు? మత్తు కలిగి ఉన్నారు. వీళ్ళు లోకమనే మత్తు కలిగి ఉన్నారు. లోకమనే ఈ బాంధవ్య బాధల్లో పడిపోయి, ఈ చిక్కుల్లో పడిపోయి దేవుణ్ణి సమయమునకు ఎదుర్కొనలేకపోయారు. దేవుడంటే భయము భక్తి లేకుండా వీళ్ళల్లో లేకపోయింది. అందుకని వీళ్ళు ఐదు మంది మాత్రమే వాళ్ళు ఏమైనా ఎత్తబడినారు, ఐదు మంది మాత్రము అక్కడ ఉండిపోయినారు. చూడండి, నోవాహ కాలంలో జరిగిన పరిస్థితి కూడా ఇదే. ఆ రోజుల్లో కూడా దేవుని గురించి ఆ ప్రవక్త చెప్తూ ఉన్నప్పుడు అనేక మంది నోవాహుని ఏం చేశారనంటే తప్పుగా అనుకున్నారు. ఒరే బాబు, నువ్వేదో చేస్తున్నావు చేసుకోవు అని చెప్పారు. అయితే కానీ రానే రోజు ఆ రోజు వచ్చింది, ప్రచండమైన వర్షము. ఎప్పుడైతే వర్షం వచ్చి ఆ తలుపులు క్లోజ్ చేయబడ్డాయో, పడవే వాడవే, అప్పుడు పరిగెత్తుకొని వచ్చి డోర్ దగ్గరకు వచ్చారు అక్కడ ఉన్న వారందరూ కూడా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, సమయము ఉన్నప్పుడే నువ్వేం చేయాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం అనుకుంటూ ఉంటాం, దేవుడు ఎప్పుడో వస్తాడులే, అప్పటికి నేను రెడీగా ఉంటాను. ఆయన ఏ క్షణంలో వస్తాడో నీకే తెలియదు. నువ్వేం చేయాలంటే నువ్వు రెడీగా ఉండాలి. సిద్ధపాటు కలిగిన కన్నికల వలె, బుద్ధి కలిగిన కన్నికల వలె నువ్వు రెడీగా ఉండాలి. నువ్వు దేవుని నీతిని, ఆయన రాజ్యమును కట్టేవాడుగా ఈ లోకంలో నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ లోకము, ఈ లోక బాంధవ్యాల్లో నువ్వు పడిపోకుండా దేవుని నీతిని, ఆయన రాజ్యంను కట్టేవాడుగా దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఎవరైతే ఆయన్ని ఆదరిస్తారో, ఎవరైతే ఆయన వాక్య ప్రకారం జీవిస్తారో, ఎవరైతే ఆయన మార్గంలో ముందుకు వెళ్తారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఏమైనారంట? నీతిమంతులు నిత్య జీవమునకు పోవచ్చు ఉన్నారు. హల్లెలూయా. ఈ నిత్య జీవము ఎక్కడుంది? ఇది పరలోకంలో ఉంది. ఈ పరలోకంలో పోవాలనంటే ఎవరి రాజ్యంలో స్వతంత్రించుకోవాలి? దేవుని రాజ్యంలో స్వతంత్రించుకోవాలి. తండ్రి తండ్రి చిత్తమును నెరవేర్చి ఆయన ఆశీర్వాదమును పొందుకొని, ఆయన ఆశీర్వాదమును పొందుకుంటే ఖచ్చితంగా మనం ఏమవుతాము? నిత్య జీవమునకు పోతాము. ఒకవేళ ఆయన ఆశీర్వాదం మనలో పొందుకోకపోతే, ఆయన ఆశీర్వా ఆయన ఆత్మను మనలో నింపుకోలేకపోతే, ఆయన జీవం మనలో లేకపోతే మనం నిత్య నరకంలోనికి వెళ్తాము. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ